ఈ రోజు మనం సైకాలజీ ఆఫ్ మనీ బుక్ గురించి తెలుసుకుందాం. Trading Talk యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను Morgan Housel రాసిన ది సైకాలజీ ఆఫ్ మనీ అనే అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడతాను. ఈ పుస్తకం కేవలం పొదుపు మరియు పెట్టుబడి గురించి కాదు. ఇది మన అలవాట్లు మరియు మీరు డబ్బు గురించి జీవితాన్ని మార్చే పాఠాలను నేర్చుకోవాలనుకుంటే దీనిని చివరి వరకు వినండి. ముందుగా పుస్తకం దేని గురించి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ది సైకాలజీ ఆఫ్ మనీ చాలా ఫైనాన్స్ పుస్తకాలకు భిన్నంగా ఉంటుంది. ఇది మీకు ఫార్ములాలు వంటి సాంకేతిక విషయాలను బోధించదు. దానికి బదులుగా డబ్బుతో ప్రజలు ఎలా ఆలోచిస్తారో మరియు ఎలా ప్రవర్తిస్తారో చూపించే కథలను ఇది చెబుతుంది. డబ్బును నిర్వహించడం అనేది పుస్తకం మనకు బోధిస్తుంది. సంఖ్యల కంటే ప్రవర్తన ముఖ్యమని తెలుపుతుంది. ఇప్పుడు ఈ అద్భుతమైన పుస్తకం నుండి అత్యంత ముఖ్యమైన పాఠాలను మీతో పంచుకుంటాను. అదేవిధంగా విభాగం 2లో పుస్తకం నుండి ఉత్తమ పాఠాలు అనే టాపిక్ గురించి ఇప్పుడు మాట్లాడతాను. మీ జ్ఞానం కంటే మీ చర్యలు ముఖ్యమైనవి. మొదటి పాఠం ఏమిటంటే, డబ్బుతో విజయం అనేది మీకు ఎంత తెలుసు అనే దాని గురించి కాదు. ఇది మీరు ఎలా ప్రవర్తిస్తారనేది. చాలామంది వ్యక్తులు త్వరగా భావోద్వేగ నిర్ణయాలు తీసుకోవడం వల్ల డబ్బును కోల్పోతారు. కీలకంగా క్రమం తప్పకుండా పొదుపు చేయడం, అనవసరమైన నష్టాలను నివారించడం మరియు ఓపికగా ఉండటం. మీరు ఆర్థిక విషయాలలో నిపుణుడు కాకపోయినా మంచి అలవాట్లు పెద్ద మార్పును కలిగిస్తాయి. ఇప్పుడు రెండవ పాఠం సమ్మేళనం గురించి. దీని అర్థం మీరు పెట్టుబడి పెడుతూ ఉంటే కాలక్రమేణా మీ డబ్బు వేగంగా వృద్ధి చెందుతుంది. ఉదాహరణకు, మీరు చిన్న వయస్సులోనే పొదుపు చేయడం ప్రారంభించినట్లయితే మీ డబ్బు పెరగడానికి ఎక్కువ సమయం ఉంటుంది. వారెన్ బఫెట్ ప్రపంచంలోని అత్యంత ధనవంతుడు ఎందుకంటే అతను ముందుగానే పెట్టుబడి పెట్టడం ప్రారంభించాడు. మరియు మీరు ఎంత త్వరగా ప్రారంభిస్తే అంత మంచిది. మూడవ పాఠం ఏమిటంటే, స్వేచ్ఛను పొందేందుకు సేవ్ చేయండి అనే అంశం. మనం డబ్బును ఎందుకు ఆదా చేస్తాము? ఇది కేవలం ఖరీదైన వస్తువులను కొనడం మాత్రమే కాదు. పొదుపు మీకు స్వేచ్ఛను ఇస్తుంది. మీరు ఇష్టపడేదాన్ని చేయడానికి, పనిలో సమయాన్ని వెచ్చించుకోవడానికి లేదా మీ కలలను అనుసరించడానికి. మీకు పొదుపు ఉన్నప్పుడు మీరు కాదు. మీరు ఆస్వాదించని ఉద్యోగం లేదా జీవనశైలిలో ఇరుక్కుపోవడం అనేది డబ్బు యొక్క నిజమైన శక్తి. నాల్గవ పాఠం ఏమిటంటే, నిజమైన సంపద అంటే చూపించడం కాదు. మీరు పొదుపు చేసి పెట్టుబడి పెట్టే డబ్బు నిజమైన సంపద. ఇది మీ భవిష్యత్తు కోసం మీకు ఉన్న ఆర్థిక భద్రత.
చాలామంది ఇతరులను ఆకట్టుకోవడానికి ఖర్చు చేస్తారు, కానీ పుస్తకం మనకు పొదుపుపై దృష్టి పెట్టాలని నేర్పుతుంది. ఇతరులను ఆకట్టుకోవడానికి ఖర్చు పెట్టడం కంటే మనకు అవసరం ఉన్న వాటిపై ఖర్చు చేయాలని తెలుపుతుంది. ఐదవ పాఠం ఏమిటంటే, అదృష్టం మరియు ప్రమాదం ఎల్లప్పుడూ జీవితంలో పాత్ర పోషిస్తాయి. కొన్నిసార్లు ప్రజలు సరైన సమయంలో సరైన స్థలంలో ఉండటం వల్ల విజయం సాధిస్తారు. ఇతర సమయాల్లో దురదృష్టం కారణంగా ప్రజలు డబ్బును కోల్పోతారు. మనం వినయంగా ఉండాలి మరియు అంగీకరించాలి. అదృష్టం మరియు ప్రమాదం అనేది ప్రతి ఒక్కరి ప్రయాణంలో భాగం. ప్రమాదాలను తగ్గించడానికి ఎల్లప్పుడూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఇందులో విభాగం 3లో నాకు ఇష్టమైన పాఠం గురించి ఇప్పుడు మాట్లాడతాను. నాకు మనీ యొక్క మనస్తత్వశాస్త్రం నుండి అత్యంత శక్తివంతమైన పాఠం ఏమిటంటే, గొప్ప ఫలితాలను సాధించడానికి మీరు అసాధారణంగా ఉండాల్సిన అవసరం లేదు. మీరు తెలివిగా, సరళమైన నిర్ణయాలు తీసుకోవాలి మరియు కాలక్రమేణా వాటికి కట్టుబడి ఉండాలి. ఎవరైనా విజయం సాధించగలరు. వారు సరైన అలవాట్లు మరియు మనస్తత్వంపై దృష్టి పెడితే చాలు. సైకాలజీ ఆఫ్ మనీ బుక్ గురించి నా సమీక్ష విన్నందుకు ధన్యవాదాలు. మీకు ఇది ఉపయోగకరంగా అనిపిస్తే పుస్తకాన్ని మీరే చదవమని నేను సిఫార్సు చేస్తున్నాను. ఇది అర్థం చేసుకోవడం సులభం మరియు స్ఫూర్తిదాయకమైన ఆలోచనలతో నిండి ఉంది. ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి మీ స్నేహితులతో మరియు మరింత గొప్ప కంటెంట్ కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. గుర్తుంచుకోండి, డబ్బును అర్థం చేసుకోవడం కేవలం ధనవంతులు కావడమే కాదు. ఇది మీ జీవితంలో స్వేచ్ఛ మరియు ఆనందాన్ని సృష్టించడం. నేర్చుకుంటూ ఎదుగుతూ ఉండండి.